Kadapa జిల్లా ప్రజలకు త్వరలో అధునాతన విమానయాన సర్వీసులు చేరువ కానున్నాయని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా S P Shelke Sachiket Vishwanath, K M C commissioner Manoj Reddy, airport director Sujith Kumar Padar పాల్గొన్నారు. ఈ సందర్భంగా M P Y S Avinash Reddy Kadapa airport అభివృద్ధి పనుల పురోగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ నూతన టెర్మినల్ బిల్డింగ్ కు నూతన రహదారుల ఏర్పాటు, అధునాతన snack bar, food facility, airport వద్ద బస్ స్టాప్ ఏర్పాటు, మెరుగైన కార్గో సర్వీసులు, వాణిజ్యపరంగా చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, flying training organisation, aircraft maintenance, repair మరియు ఓవరాల్ తదితర అంశాలపై ఏరోడ్రమ్ చైర్మన్ కమిటీ సభ్యులతో కలిసి సమీక్షించారు.
ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశము జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ కొత్త టెర్మినల్ బిల్డింగ్ గురించి అయితేనేమి, త్వరలో ఓపెన్ చేయబోయే కొత్త టెర్మినల్ బిల్డింగ్ గురించి, అదేవిధంగా గత మీటింగ్లో గత ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ మీటింగ్లో అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏం నిర్ణయాలు తీసుకున్నాం, ఆ నిర్ణయాలు ఎంతవరకు అమలైనాయి, ఇటువంటివన్నీ కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా కడప ఎయిర్పోర్ట్ గురించి నిజంగా లాస్ట్ ఐదేళ్ల గురించి ఒకసారి ప్రస్తావించాల్సి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కడప ఎయిర్పోర్ట్ అనేది ఎన్నో అడుగులు ముందుకేసింది. ముఖ్యంగా మనకు నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ లేదు కడప ఎయిర్పోర్ట్లో. అటువంటిది ఫారెస్ట్ ఏరియాలో ఈ లైటింగ్ లైట్స్ ఇన్స్టలేషన్ కోసం అయితేనేమి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్సూ చేయించి, మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్సూ చేయించి మనకు దానికి సంబంధించిన పర్మిషన్స్ రావడం జరిగింది. ఇవాళ కడప ఎయిర్పోర్ట్లో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, అంటే ఆల్ వెదర్ ఆపరేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా రన్వే ఎక్స్పాన్షన్ కూడా పెండింగ్ ఉండింది గతంలో. అది కూడా జగనన్న సీఎంగా ఉన్నప్పుడు దాదాపు డెబ్బై ఎకరాల భూమిని అక్వైర్ చేయడం జరిగింది. డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి డెబ్బై ఎకరాల భూమి అక్వైర్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో. చేసిన తర్వాత రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేసాం. ప్రీవియస్ గవర్నమెంట్లోనే రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేసి ఎయిర్ బస్ ఏ త్రీ ట్వంటీ కూడా ల్యాండ్ అయ్యే ఫెసిలిటీ ఇవాళ కడపలో ఉంది. అదేవిధంగా న్యూ టెర్మినల్ బిల్డింగ్ కావాలని చెప్పి కూడా గతంలో అనేక సందర్భాల్లో మరి రిప్రజెంట్ చేసినాము. Airport authority of India chairman అయితేనేమి, ఏవియేషన్ మంత్రిని అయితేనేమి, సెక్రటరీ గారిని అయితేనేమి అనేక సందర్భాల్లో రిప్రజెంట్ చేయడం వలన మరి గత ప్రభుత్వంలోనే టెర్మినల్ బిల్డింగ్ మంజూరు కావడము, ఎన్నికల ముందే అది భూమి పూజ కూడా జరగడము, ఇవాళ దాదాపు కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. ఇంకొక నాలుగైదు మాసాల్లో న్యూ టెర్మినల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యి కడప ప్రజలకు, జిల్లా ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉంది. దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలతో న్యూ టెర్మినల్ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చే ఐదారు మాసాల్లో ప్రజలకు మరి అందుబాటులో రాబోతా ఉంది. దాదాపు ఇప్పుడున్న ఇప్పుడున్న చిన్న టెర్మినల్ బిల్డింగ్ కంటే పదహారు పదిహేడు రెట్ల పెద్ద మోర్ కెపాసిటీ ఉన్న, మోర్ స్పేస్ ఉన్న న్యూ టెర్మినల్ బిల్డింగ్ రాబోతూ ఉంది. ఈ కొత్త బిల్డింగ్ వచ్చిన తర్వాత ఈ కన్వేయర్ బెల్ట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద ఫ్లైట్స్ కూడా, అంటే ఏ త్రీ ట్వంటీ వన్కి ఫ్లైట్స్ కూడా కడప ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేదానికి ఇప్పటికే రన్వే ఎలాగో ఉంది కాబట్టి, పెద్ద పెద్ద రన్వే ఎలాగో ఉంది కాబట్టి పెద్ద ఫ్లైట్స్ కూడా ల్యాండ్ అయ్యే పరిస్థితి మనకు ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. సో ఈ రకంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త టెర్మినల్ బిల్డింగ్ మంజూరు అయితేనేమి, దానికి దానికి సంబంధించిన పనులు మొదలు మొదలు పెట్టడం అయితేనేమి, అదేవిధంగా రన్వే ఎక్స్పాన్షన్ పూర్తి చేయడం అయితేనేమి, అదేవిధంగా డెబ్బై ఐదు ఎకరాలతో భూమి సేకరించడం అయితేనేమి, అదేవిధంగా all weather operations night landing facility తీసుకుని రావడం అయితేనేమి, ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఇంకా ఎయిర్పోర్టుకు సంబంధించి ఇవాళ సమావేశంలో మరి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, సిక్స్ మంత్స్లో ఎట్టి పరిస్థితుల్లో న్యూ టెర్మినల్ బిల్డింగ్ ఓపెన్ చేయాలనేది అయితేనేమి, ఇంకొన్ని ప్యాసింజర్స్కి సంబంధించిన ఫెసిలిటీస్ విషయంలో తప్పకుండా ఒక సజెషన్ బాక్స్ పెట్టమని చెప్పినాము. ఎయిర్పోర్ట్కి వచ్చే ప్యాసింజర్స్ ఎవరైనా ఏదేమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా, ఏమైనా సలహా ఇవ్వాలనుకున్నా ఆ సజెషన్ బాక్స్లో వాళ్ళు ఫీడ్బ్యాక్ అయినా సలహా అయినా దాంట్లో డ్రాప్ చేస్తే తప్పకుండా అది ఎయిర్పోర్ట్ డైరెక్టర్ చదవాలా, చదివి వాటిని చేతనైనంత వరకు వీలైనంత వరకు వాటిని అమల్లోకి తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. సో తప్పకుండా మరి ప్రజలందరూ కూడా దీనికి కోఆపరేట్ చేయమని చెప్పి, అదేవిధంగా న్యూ రూట్స్ కూడా, కొత్త రూట్స్ ఇప్పుడు హైదరాబాదు, విజయవాడ అండ్ చెన్నై మూడు రూట్స్ ఉన్నాయి. హైదరాబాద్ డైలీ ఫ్లైట్ ఉంది, ఎప్పుడు ఫుల్ ఉంటా ఉంది. దాన్ని రోజుకు రెండు ఫ్లైట్లు వస్తే బాగుంటుందనే విషయం కూడా, ఆ ప్రయత్నం కూడా మరి ఇవాళ నుంచి చేయబోతా ఉన్నాం. అదేవిధంగా చెన్నైకి విజయవాడకు డైలీ ఆల్టర్నేట్ డేస్ బదులు డైలీ ఒక ఫ్లైట్ ఉంటే మంచిదనే అభిప్రాయం కూడా వచ్చింది. ఆ దిశగా కూడా ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి బెంగళూరుకు కూడా ఒక డైలీ ఫ్లైట్ కావాలని చెప్పి మరి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ గారు, కలెక్టర్ గారు కూడా మరి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం ఈ విషయంలో అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరి సహకారం మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాం.
పులివెందుల్లో ఈ ఆందోళన చేయాల్సి వచ్చింది రైతులు రైతులకు సంబంధించి పులివెందుల్లో పరిపాలన సరిగా సాగడం లేదు.
పులివెందుల్లోనే కాదు శర్మన్న, ఎక్కడ చూడు ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం తీసుకున్నా, రాష్ట్రంలో ఏ నియోజకవర్గం తీసుకున్నా ఈ కూటమి ప్రభుత్వం చేసేదల్లా ఒకటే, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను హెరాస్ చేయడము, గ్రామాల్లో యానిమేటర్లను తీసేయడము, ఉద్యోగాల నుంచి తీసేయడము, ఎఫ్పి షాప్స్ అంటే రేషన్ షాపులు డీలర్షిప్లు రద్దు చేయడము, ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడము, అంగన్వాడీ ఆయాలను టీచర్లను బలవంతంగా తొలగించడము. కేవలం ఏ ఎక్కడ చూసుకున్నా వీళ్ళది ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు. ఎక్కడ చూసినా కక్ష సాధింపే జరుగుతూ ఉంది. There is no development whatsoever. ఇందాక మీరు చెప్పినట్టు రైతుల గురించి నిన్న నిన్న జరిగిన ఇష్యూ అయితే కన్నా ఒక గవర్నమెంట్ ఆఫీసరు రైతుల దగ్గర శనగలకు డబ్బులు కట్టించుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు. అబ్స్కాండ్ అయిపోతే రైతులకు టయానికి శనగిత్తనాలు ఇలా వాళ్ళు మళ్ళీ బయట మార్కెట్లో కొనుక్కొని విత్తనం వేసుకున్నారు. ఇరవై లక్షల రూపాయలు తీసుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు. ఎరువులకు డబ్బులు కట్టించుకొని అబ్స్కాండ్ అయిపోయినారు. అంటే భయం లేదు. ఈరోజు ఆర్డీఓ పోలీసులు ఏం చేస్తున్నారు? ఆర్డీఓ తెలుగుదేశం నాయకులు ఏ గ్రామానికి సంబంధించి అయినా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక పిటిషన్ పెడతారు. ఆ పిటిషన్ పెడతానే ఆర్డీఓ ఇమీడియట్గా ఫీల్డ్ విజిట్ పోతాడు, ఎట్లా కక్ష సాధించాలా అని చెప్పి. వాళ్ళు అట్లే ఉండారు, ఈ అధికారులు ఆర్డీఓ పోలీస్ అధికారులు అట్లే ఉండారు. ఎవరిలో కూడా ప్రజలకు ఉపయోగపడాలా, మెరుగ్గా పనిచేయాలా అన్న ఆలోచన, తపన, తాపత్రయం ఏ కోశానా లేవు. కేవలం ఈ గవర్నమెంటు ప్రజలను, వైసీపీ కార్యకర్తలను హరాస్మెంట్కి గురి చేసి, భయానికి గురి చేసి సస్టైన్ అవుతూ ఉంది. మ్యాటర్ ఆఫ్ డేస్, నెలలు రోజులు గడిచే కొద్దీ తప్పకుండా ఈ గవర్నమెంట్ ప్రజల్లో అత్యంత వీక్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే చాలా క్లియర్గా నిన్న మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చాలా క్లియర్గా సవాల్ విసిరినారు. మిథున్ రెడ్డి గారు మీకు చేతనైతే ప్రూవ్ చేయండి అని చెప్పి కూడా చాలా క్లియర్గా మాట్లాడినారు. ఇంకా అంత క్రిస్టల్ క్లియర్గా ఆయన మాట్లాడినప్పుడు ఇప్పుడు రెండు వేలు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఆ భూములు వాళ్ళ ఫ్యామిలీ కొనుగోలు చేసింది, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసినారు వాళ్ళు ఆన్లైన్లో. రెండు వేలు ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కాదు, టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల క్రితం కొన్న భూములు అవి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసినారు. ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ. సో కొత్తగా ఈయన అంటే ఈయన వచ్చేదో కనిపెట్టిందో డిస్కవరీ చేసిందో ఏది కాదు. ఫ్లైట్లో పోయేటప్పుడు ఏదో వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. ఫ్లైట్లో చాపర్లో పోయేటప్పుడు వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. సో కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి పైన తిరిగేటప్పుడు.